Praise the Lord. ఈరోజు వాక్యాంశము లూకా సువార్త 21వ అధ్యాయం 17వ వచనం. నా నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. ప్రభు ఈ వాక్యభాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. నా నామం నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు అని ప్రభు చెప్తున్నారు. అనగా ప్రభువుని నమ్ముకున్నప్పుడు, మనం ఆయనలో కొనసాగుతున్నప్పుడు చాలామంది మనల్ని ద్వేషిస్తారు. ఎందుకు అలా వాళ్ళు ద్వేషిస్తారంటే, ఇది ఒక మతము అని ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఇది మతము, వీళ్ళు మతంలోకి మారుస్తారు అనే ఆలోచనతో వారు అలా మాట్లాడతారు. వాస్తవంగా ఇది మతము కాదు, మార్గము కదా. యేసు అనేది ఆయన చెప్తున్నారు యోహాను సువార్త 14:6లో, నేనే మార్గము అని. ఆయన మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి నరకం నుంచి తప్పించుకుని పరలోకం అనే గొప్ప బహుమానం, నిత్యజీవం అనే గొప్ప బహుమానం పొందుకోగలుగుతాం. కానీ చాలామందికి ఈ విషయం తెలియక మరి మనుషులు ద్వేషిస్తూ ఉంటారు. క్రీస్తుని నమ్ముకున్నారా మీరని చులకనగా చూడడం, హేళనగా చూడడం, ద్వేషించడం చేస్తుంటారు. కానీ ఇది ఎంత మాత్రమూ మంచిది కాదు. ప్రభువే స్వయంగా చెప్తున్నారు, నా నామం నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు, ఆయన బహుధైర్యం కలిగి ఉండండి, నా వైపు చూడండి అని ఆయన నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు యేసు కొరకు నిలబడ్డావని అందరూ నిన్ను ద్వేషిస్తున్నారేమో, మరి నీవు ప్రభువుని నమ్ముకున్నావని నీ సొంత వారు నిన్ను ఎగతాళి చేస్తున్నారేమో, నీకు ప్రభువు మరి ఏదైనా సరే మరి ప్రభు పని చేస్తున్నావని దానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, నువ్వు ప్రభులో సాగుతున్నావని అందరూ నిన్ను అవమానించవచ్చు, ఇలా రకరకాల సమస్యలతో నీవు ఉండి ఉండొచ్చు. అయినా సరే నువ్వెంత మాత్రం భయపడకు. ఎవరు కూడా నిన్ను అవమానించినా, ఎవరు నిన్ను ద్వేషించినా, ఎవరు నిన్ను వ్యతిరేకంగా మరి నీకు వ్యతిరేకంగా మారిపోయినా మాట్లాడినా నీ ప్రభు మాత్రం నీతోనే ఉంటాడు. ఆయన ఎల్లవెల్ల నీతోనే ఉన్నాడు. ఆయన మాత్రం నీ చేయి విడిచిపెట్టడు. మరి నువ్వు అర్థం చేసుకుని ఆ విధంగా ఆయనతోనే ముందుకు సాగాలి. లోకమంతా ఒకవైపే ఉండి మరి ప్రభు మాత్రమే నీకు ఒక్కడే ఉన్నా సరే, లోకమంతా ఒకవైపు ఉన్నా ఒకటే, ప్రభు మాత్రం ఒక్కడే నీతో ఉన్నా ఒకటే. కాబట్టి ఎవరు నీకు దూరమైనా బాధపడకు, వాళ్ళ వైపు నువ్వు చూడకు, ప్రభు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఒకవేళ నీ బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, నీ అని అనుకున్న వాళ్ళు, నీ ఆప్తులైన వారు, మరి నీ సొంత కుటుంబ సభ్యులు, ఒక్కొక్కసారి తల్లి తండ్రి బిడ్డలు కూడా ఏ విధంగా చేతైనా మరి ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఒకవేళ నిన్ను ఏ విషయంలో ద్వేషిస్తూ ఉన్నారేమో, మరి అవమానిస్తూ ఉన్నారేమో, అయినప్పటికీ నీ ప్రభు మాత్రం నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఎప్పుడూ కూడా ప్రేమించే వ్యక్తి. కాబట్టి మరి నీ జీవితంలో మరి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందని ఆలోచించుకుని ఆయన నామం నిమిత్తం నువ్వు మనుషులందరి చేత ద్వేషింపడతావని ప్రభు ముందు చెప్తున్నారు. కాబట్టి ఆయన నామం నిమిత్తం ద్వేషించబడిన అస్సలు పట్టించుకోకుండా ప్రభు కోసం నిలబడి దానికి తగిన ప్రతిఫలం ప్రభు నీకు తప్పకుండా ఇస్తాడు. మరి ఏమాత్రం నువ్వు వెనకడుగు వేయకూడదు. ప్రభు కోసం నిలబడడంలో ఎంతమంది నీకు వ్యతిరేకమైన నీ తల వెంట్రుకలు ఒకటి అయినను కూడా ఏమాత్రం రాలదని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ధైర్యం కలిగి మరి ఆయన మాటలు వింటూ మరి ఆయన వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. అప్పుడు ఆయన నామం నిమిత్తం నువ్వు మనుషులందరి చేత ద్వేషించబడినా సరే అది సంతోషంగా భావిస్తావు. ఆమేన్.